రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో హోమ్ ఓటింగ్ ప్రక్రియను గురువారం ప్రారంభించగా, పెదపాడు మండలం కొత్తూరు తాళ్లగూడెం గ్రామంలో హోమ్ ఓటింగ్ ప్రక్రియను దెందులూరు నియోజకవర్గ ఎన్నికల అధికారి జేసీ లావణ్యవేణి పర్యవేక్షించారు. ఎన్నికల నిబంధనలను అనుసరించి సిబ్బంది హోమ్ ఓటింగ్ ప్రక్రియను నిర్వహించారు. అనంతరం ఆర్ఓ లావణ్యవేణి మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గ పరిధిలో మొత్తం 3763 మందికి హోమ్ ఓటింగ్ కోసం దరఖాస్తులు అందజేయగా వారిలో 95 మంది హోమ్ ఓటింగ్ అంగీకరించారని, మిగతా వారు పోలింగ్ రోజున ఓటు వినియోగించుకుంటారని తెలిపారు. హోమ్ ఓటింగ్ ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించేందుకు రూట్ మ్యాప్ తయారు చేయడం జరిగిందని, ఓటింగ్ ప్రక్రియ ఈ రోజు పూర్తవుతుందని, ఎవరైనా మిగిలితే మరుసటి రోజు కూడా వినియోగించుకోవచ్చునని చెప్పారు. కార్యక్రమంలో పెదపాడు తహసీల్దార్ భవన్ నారాయణ, దెందులూరు తహసీల్దార్ జితేంద్ర, సెక్టర్ ఆఫీసర్ ప్రదీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రెండోది మీరు ఆ బొమ్మకి ఏ బొమ్మకి వేయదలుచుకున్నారో దాన్ని పెట్టుకొని వేయండి. గుర్తులండి మీరు.
మీరు చెప్పి పక్కకు వచ్చేయండి. నేనా?
లేదంటే మీరు ఆ కంపానియన్ కింద రాయండి. రాసి
మీరు
ఇది కూడా పేరు ఇక్కడ కూడా రాయండి, ఆవిడ పేరు.
అందులో
దెందులూరు కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈరోజు హోమ్ ఓటింగ్ ప్రక్రియ అనేది స్టార్ట్ చేశాము. 6 రూట్ ప్లాన్స్ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రూట్ ప్లాన్ ప్రకారము టోటల్గా కూడా మనకి కాన్స్టిట్యున్సీలో 95 ఓటర్స్ అనేది హోమ్ ఓటింగ్ ఆప్ట్ చేస్తున్నారు. టోటల్గా మనకి 3763 ఎలక్టార్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా హోమ్ ఓటింగ్ సంబంధించి అప్లికేషన్ వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో 95 మంది మాత్రం మేము హోమ్ ఓటింగ్ సదుపాయం ఉపయోగించుకుంటామని ఆప్ట్ చేశారు. మిగతా వాళ్ళందరూ కూడా మేము ఈవీఎం ద్వారానే ఓట్ కాస్టింగ్ చేసుకుంటామని చెప్పడం జరిగింది. సో ఈ 95 మందికి సంబంధించి 6 sectors, 6 polling teams form చేసి ఒక micro observer, presiding officer and supervision officer, ఒక video and photographer and armed guard ఇచ్చేసి ఇక్కడ ప్రతి విలేజ్లో ఎవరైతే ఇది ఆప్ట్ చేసుకున్నారో వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి ఈ హోమ్ ఓటింగ్ సదుపాయం ద్వారా కూడా వాళ్ళు ఓటు క్యాస్ట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చాము. ఇది ఈరోజు మ్యాక్సిమం ఈరోజు ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. ఎవరైతే ఎక్కడైనా మిస్ అయితే కనుక నెక్స్ట్ డే కూడా అది మేము కంటిన్యూ చేసి కంప్లీట్ చేస్తాము. ఇది మనకి అడిషనల్గా ఎలక్షన్ కమిషన్ నుంచి ఇచ్చినటువంటి అవకాశం. ఎవరైతే బెడ్ రిటర్న్ అయ్యుండి ఈ ఎండలకి ప్లస్ మనకు అక్కడ వరకు కూడా వచ్చి ఓటు వేయలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు అండ్ పీడబ్ల్యూడి కేటగిరీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా హోమ్ ఓటింగ్ ద్వారా ఇవ్వడం ద్వారా కూడా వాళ్ళు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది ఎక్స్ప్రెస్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రక్రియ అంతా కూడా చాలా స్మూత్గా కూడా చేస్తున్నాము. ప్రతిదీ కూడా వీడియోగ్రఫీ చేస్తున్నాము.
ఈ రికార్డ్ అనేది రిజిస్టర్స్ అనేది వెరిఫికేషన్ అనేది చేయాలి. ఈ వెరిఫికేషన్ చేసుకొని ఎవ్రీ 3 డేస్కి ఒకసారి రికన్సైల్ చేస్తారు. అండ్ క్రిమినల్ యాంటిసిడెంట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 3 సార్లు పత్రిక మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా వాళ్ళ పబ్లికేషన్ చేయాలి. ఇవన్నీ కూడా క్యాండిడేట్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అనేది కూడా మేము ఇవ్వటం జరిగింది. వన్స్ ఆ పబ్లికేషన్ చేసిన తర్వాత అవన్నీ కూడా మాకు సబ్మిట్ చేస్తే అవన్నీ కూడా ఆన్లైన్లో రిపోర్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. అండ్ పోల్ డే రోజు కూడా ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి కూడా పోల్ పర్సంటేజ్ రిపోర్ట్ అనేది టైం టు టైం తీసుకోవటము. అండ్ ఎక్కడా కూడా పోల్ స్టార్ట్ అయిన తర్వాత ఇమీడియట్గా పోల్ కమెన్స్డ్, పోల్ కంప్లీట్ అయిన తర్వాత పోల్ కంప్లీషన్ అనేది కూడా పూర్తిగా తీసుకోవటం చేస్తూ టైం టు టైం మానిటర్ చేస్తూ ఇవన్నీ కూడా పోలింగ్ టీమ్కి ఇవన్నీ కూడా ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ట్రైనింగ్ రోజు ఇవ్వటం జరుగుతుంది.